Hello happy world, welcome to Live-in channel. ఈరోజు మనం తెలుసుకునే విషయం, శ్రావణ మాసానికి శ్రావణ నక్షత్రానికి సంబంధం ఏమిటి? ఈ మాసం పేరు శ్రావణం అని ఎలా వచ్చింది? శ్రావణ శుక్రవారాలు ఎందుకు పవిత్రమైనది? తెలుసుకుందాం రండి. ఫస్ట్ వన్, శ్రవణ నక్షత్రం ప్రాముఖ్యత తెలుసుకుందాం. శ్రవణం అనేది 27 నక్షత్రాల్లో 22వది. దీనికి అధిపతి చంద్రుడు. పురాణాల ప్రకారం శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తిని ప్రాతినిధ్యం చేస్తుంది. ఈ నక్షత్రం ప్రారంభ దశలో చంద్రుడు ఉండే సమయంలో వచ్చే మాసాన్ని శ్రావణ మాసం అని పిలుస్తారు. ఈ కాలంలో ఆధ్యాత్మిక ఉపవాసాలు, జపాలు ఎక్కువగా చేస్తారు. సెకండ్ వన్, శ్రవణం అంటే ఏంటి తెలుసుకుందాం. శ్రవణం అంటే వినటం. అంటే భక్తి శ్రద్ధతో వేదాలు, దేవుని కీర్తనలు వినటం. ఈ మాసంలో వేద మంత్రాలు వినడం, శివ విష్ణువు నామస్మరణ చేయటం వల్ల ఆత్మశుద్ధి కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఇందుకే దీన్ని శ్రవణం అనే మాసం అంటారు. మూడోది, శ్రవణ శుక్రవారాలు ఎందుకు విశిష్టం తెలుసుకుందాం రండి. లక్ష్మీదేవి శుక్రవారం పూజలతో ప్రసన్నమవుతారు. శ్రావణ మాసంలో శుక్రవారాలు వస్తే అది వరలక్ష్మి వ్రతానికి అతి ఉత్తమం. ఈ రోజుల్లో ఇంట్లో దీపారాధన, లక్ష్మీ అష్టోత్తర పఠనాలు చేస్తే ఐశ్వర్యం, శాంతి కలుగుతాయని పురాణ విశ్వాసం. నాలుగోది, శివుడికి విష్ణువునికి ఈ మాసం ఎందుకు ముఖ్యమైనది తెలుసుకుందాం. ఈ మాసంలో శివుడికి సోమవార వ్రతం, విష్ణువుకి ఉపవాసాలు చేయడం శాస్త్ర సమ్మతం. దక్షిణాయన ప్రారంభంలో భగవంతుని దృష్టి భక్తులపై ఎక్కువగా ఉంటుందని పురాణాల్లో చెబుతారు. ఇందుకే శ్రావణ మాసం పూజలకే కాదు, పరిశుద్ధ ఆత్మ మార్గానికి ప్రారంభం అన్నమాట. సో చంద్రుడు శ్రవణ నక్షత్రం వద్ద ఉన్న సమయంలో ప్రారంభమైన మాసం కనుక దీన్ని శ్రావణ మాసం అని అంటారు. ఇది వినటానికి ఆధ్యాత్మిక ప్రయాణం ప్రారంభించడానికి అద్భుతమైన సమయం. పురాణాలు చెబుతున్నట్లు ఈ మాసంలో చేసుకునే ఒక్క మంత్రం, ఒక్కో పూజ కూడా దేవునికి చేరుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ. Thank you for watching.